Welcome to B T News.
Hanamkonda జిల్లా పరకాల పట్టణంలోని FJ గార్డెన్లో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇటీవల టీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లోకి చేరిన పలువురు ఎమ్మెల్యేలు, కార్యకర్తలను ఉద్దేశించి చల్లా ఆగ్రహం వ్యక్తం చేశారు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో పదవులు అనుభవించిన కొందరు స్వప్రయోజనాల కోసం పార్టీలు మారుతున్నారని, వారి వల్ల పార్టీకి ఎలాంటి నష్టం వాటిల్లదని అన్నారు. స్థానిక కార్యకర్తలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
రాష్ట్రంగా మరి రైతులను పైకి తీసుకురావడమే కావచ్చు, మరి అనేక రంగాలలో ఈరోజు తెలంగాణలో IT రంగం అయితేంది, ఇండస్ట్రీ రంగం అయితేంది, ఫార్మా రంగం అయితేంది, ప్రపంచమే తెలంగాణ రాష్ట్రం వైపు చూసే విధంగా ఈరోజు మరి ముందుకు తీసుకుపోవడం జరిగింది. పార్టీ పైన ఎన్నో పదవులు పొందిన మరి గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు కావచ్చు, పది సంవత్సరాలు వార్డు మెంబర్గా కూడా గెలవనటి స్థాయిలో ఉన్నటువంటి పసునూరి దయాకర్ గారు కావచ్చు, మరి ఆరూరి రమేష్ గారికి కూడా పార్టీ ఇలా గౌరవాన్ని ఇస్తే మరి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన కావచ్చు, మరి చాలా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి పార్టీలు మారేసరికి నేను పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా మన పరకాల నియోజకవర్గ నాయకులను విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఏదో అనుకొని పార్టీలు మారాల్సిన ఆలోచన పెట్టుకోకండి. మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. ఏ స్థాయిలో ఎవరున్నా ఈ పది సంవత్సరాలు ఏ విధంగా అయితే మీతోటి ఉన్నానో మీ మన్ననలు పొంది మీ ఆలోచనలతోటి ముందుకు ఏ విధంగా అయితే పోయినామో అదేవిధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, చాలామంది ఇంకా నీచమైనటువంటి మాటలు మాట్లాడతారు. వాళ్ళేమో ఇప్పటివరకు మూడు నెలల పొడిచింది లేదు, పీకింది లేదు, మీరందరూ ఇళ్ళకు రా అని చెప్పి ఎందుకు పిలుచుకుంటానో నేనైతే సిగ్గు చేయడని చెప్పి మాట్లాడుతూ ఉన్నా. ఒక్క పనన్నా చేసి చేసినాం మేము. మరి మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చిందా, నాలుగు వేల పెన్షన్ తొమ్మిదో తారీఖు నాడే ఇచ్చేస్తా అన్న నాలుగు వేల పెన్షన్ ఇచ్చిందా? ఇప్పటి వరకు రైతు బంధుకు నిలువ పెట్టిన డబ్బులనే మీ స్వార్థం కొరకు వాడుకున్నారే తప్ప ఇలా రైతు బంధు ఈ రోజు కూడా ఇవ్వలే. ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారు? ఒక బస్సు ఫ్రీగా మహిళలు పెట్టినాను, దానివల్ల ఉపయోగం ఏం జరుగుతూ ఉంది? ఎన్ని గొడవలు అవుతున్నాయి ఒక్కసారి ఆలోచించాలి. ఇలా మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి నల్లా ఇస్తే ఆ నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు మీ ముఖానికి.
ఇలా పంట పొలాలు ఎండిపోతున్నాయి, చేన్లు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి, బావులు ఎండిపోతున్నాయి, నీటి మట్టం తగ్గింది. మళ్లీ బోర్ బండ్లు గ్రామాల్లో కనపడుతున్నాయి అంటే మీకు సిగ్గు అనిపిస్తలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అలాంటి దానిని నేను కార్యకర్తలు విజ్ఞప్తి చేసేది ఏంటంటే కొంత ఓపిక పట్టాల్సిన అవసరం ఉన్నది. కష్టకాలంలో పార్టీని కాపాడుకునే కాపాడాల్సిన బాధ్యత కింది స్థాయి కార్యకర్తల పైన ఉన్నది. మరి బడా నాయకులు కూడా ఇలా కొంతమంది మన పార్టీలో మన నియోజకవర్గంలో ఉన్న బడా నాయకులు కావచ్చు, మరి మారాలనే ఆలోచన చేసినప్పుడు కింది స్థాయి కార్యకర్తలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. దయచేసి నేను చిన్న కార్యకర్తలే కావచ్చు, మరి యువత కావచ్చు, నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీ మీ సారు కూడా వస్తాడట, మీ ధర్మారెడ్డి కూడా వస్తాడు, మీరు కూడా మాట్లాడని మాట్లాడనని మరి అక్కని నిలదీయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. నాకు పార్టీ మారాల్సిన అవసరం లేదు. నేను పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నా, నా కుటుంబం రాజకీయ కుటుంబం కాదు చేసినాం. ఇవాళ నేను అడుగుతున్నా ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారిని, నేను శాంక్షన్ చేసిన పెండింగ్ పనులను పూర్తి చేస్తే చాలు. మీరు మీరు కొత్త శాంక్షన్ చేయాల్సిన అవసరం లేదు. నేను తెచ్చిన రెండు వందల యాభై కోట్ల వర్కులు మరి జూన్, జూలై, ఆగస్టు మాసంలో శాంక్షన్ చేసిన వర్కులను మీరు పూర్తి చేస్తే చాలు, మీరు అభివృద్ధి చేసినట్టే. మేము అభివృద్ధి చేయలేదు అంటాడు. వంద పడకల ఆసుపత్రి ఆపినావు నువ్వు. ఇలా డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తే టెండర్ పెట్టావు, టెండర్ అయిన వర్కులను నడవనీయవు, రోడ్లన్నీ ఆపేసుకున్నాడు ఎక్కడెక్కడ. పరకాల నార్లాపూర్ అయితేనేమి, నార్లాపూర్ టు చౌట్పర్తి అయితేనేమి, వెంకటేశ్వర్లపల్లి అయితేంది, నార్లాపూర్ టు కమలాపూర్లో ఉన్నటువంటి విలేజ్ మరిపేలిగూడెంకి అయితేంది, ఇటు పరకాల వెంకటాపూర్ రోడ్ అయితేనేమి, చౌట్పర్తి రాయపర్తి అయితేంది, రాయపర్తి నడికూడ అయితేంది, మరి చర్లపల్లి టు వరికోల్ రోడ్ అయితేంది, వరికోల్ టు ఐబోత్పల్లి రోడ్ అయితేంది. శాంక్షన్ చేసి టెండర్లు ఉన్నాయి, ఎందుకు ఆపినామని అడుగుతా ఉన్నా. ఇలా సలిబాగు ప్రాజెక్టులో చెక్ డ్యామ్ పాడైపోయింది. చెక్ డ్యామ్కి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు పరకాల దాన్ని శాంక్షన్ చేశాం, దాన్ని ఎందుకు టెండర్ పెట్టిస్తలేరని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి వెంకటేశ్వర్లపల్లి అయిన టెండర్ను క్యాన్సిల్ చేసిండు, నార్లాపూర్లో అయిన చెక్ డ్యామ్ను క్యాన్సిల్ చేసిండు. నేను ఎందుకు చేస్తున్నానని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఏంటిది మీ ఉద్దేశం? పని జరగాలనా, అభివృద్ధి జరగాలనా వద్దా? ఈ పరకాల ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. నేను ఒక్కటే ఈ రోజు క్యాడర్ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక సంవత్సరమే ఓపిక పట్టండి. సంవత్సరంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో విస్ఫోటం లాగా బయటకు వస్తా ఉన్నారు. పోయిన వాళ్ళే మేము ఎందుకు వచ్చినా బాధపడతా ఉన్నారు. ఇప్పటికే నాకు ఫోన్ చేసి మళ్ళొస్తాం ధర్మాన్ని అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పుడే ఈ ఈ మీటింగ్ లోనే మన డివిజన్ నుంచి ఐదో డివిజన్ నుంచి పోయిన వాళ్ళు కూడా వాపసు వస్తా ఉన్నారు, మళ్ళీ పార్టీలో కండువ కప్పుకుంటా అని చెప్పి అడుగుతా ఉన్నారు. నిన్న మొన్న కూడా మరి పెద్ద స్థాయి నాయకులు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్కు టికెట్ వస్తలేదు, మేము కూడా పార్టీ మారుతామని చెప్పి సంకేతాలు పంపడం జరిగింది. ఒక మార్పు అనేది ఇప్పుడే కనపడతా ఉంది. వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి పోయిండు, ఏం చేయలేకపోతున్న కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అక్కడ ఉండలేక ఇమ్మడలేక పోయిన కార్యకర్తలు కూడా మేము స్వాగతం పలుకుతున్నాం, మళ్ళీ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను ఇక్కడున్న క్యాడర్ కావచ్చు, మరి ఇంకా కొంతమంది పిలుద్దాం అనుకున్నా కానీ అనుకోకుండా సడన్ గా మరి ప్రెస్ మీట్ పెట్టాలనే ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే ఇలా కన్ఫ్యూజ్ చేస్తాం జనాలు, మీ ధర్మారెడ్డి మాట్లాడుకున్నాడట, మీ ధర్మారెడ్డి పోతాడట, ఎందుకు పోవాలండి మార్వానం? నేను అడుగుతున్నా, ఇలా మార్వానం పోవాల్సిన అవసరం ఏంది? నా పార్టీ ఉంది, నా క్యాడర్ ఉన్నారు, నాకు మాకు లీడర్ ఉన్నారు, పది సంవత్సరాల అనుభవంతో చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇప్పుడు ప్రజలు కోరుతా ఉన్నారు, కేసీఆర్ అనవసరంగా ఓడిగించుకున్నాం, కేసీఆర్ అనవసరంగా పొడగొట్టుకున్నాం, జరిగే పనులు జరుగుతాయని ప్రజలే మాట్లాడుతూ ఉన్నారు. అటు ఇటు పోయిన కార్యకర్తలను పట్టించుకునేది లేదు, పోయినా మిమ్మల్ని ప్రశ్నించేది లేదు, మిమ్మల్ని అడిగేది లేదు. మళ్ళీ ఐదారు.